Welcome to iDream. నా పేరు లుంబిని. సాఫ్ట్‌వేర్ జాబ్ కొట్టాలి అంటే మార్కెట్లో చాలా కోర్సెస్ ఉంటాయి. బట్ మనకి సెట్ అయ్యే కోర్స్ ఏంటి, అలాగే మన కెరియర్ గైడెన్స్ ఎలా ఉండాలి, ఇవన్నీ ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే తెలుసు కదా, అమీర్పేటలో there's an amazing institute, Quality Thought, top rated institute. ఆ ఇన్స్టిట్యూట్ నుండి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ ఫ్యాకల్టీ సుబ్బరాజ్ గారు. Let's talk to him. Hello sir.
Hi madam.
So మార్కెట్లో చాలా కోర్సెస్ ఉంటాయి, కుప్పలు తెప్పలుగా ఉంటాయి, ఇన్స్టిట్యూట్స్ కూడా అలాగే ఉన్నాయి. బట్ quality thought అనేది ఆల్వేస్ స్టాండింగ్ అపార్ట్గా ఉంది. సో దీంట్లో ఎలాంటి కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు, at the same time career guidance ఎలా ఇస్తారు మీరు?
సో కెరీర్ గైడెన్స్ వచ్చేటప్పటికి క్వాలిటీ థాట్లో కెరీర్ గైడెన్స్ అనేది టెక్ బేస్డ్ కంప్లీట్గా. సో quality thought అంతే.
ఓకే.
సో మేము what we are delivering, మా పేరు కూడా అదే. సో రమణ సార్ ఇక్కడ ఏం చేస్తారంటే, వచ్చిన ప్రతి లీడ్, అంటే ప్రతి స్టూడెంట్ డిగ్రీ అయిపోయినా లేదా డిగ్రీ చదువుతున్నా, జనరల్గా రమణ సార్ సజెస్ట్ ఏం చేస్తారంటే చదువుతున్నప్పుడే నిర్ణయం తీసుకోమంటారు. మీ డిగ్రీతోటి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డిగ్రీ మీరు ఏమవ్వాలి అనే ఒక ఆలోచన మీ డిగ్రీలో వచ్చేయాలి.
ఓకే,
ఏమవుతున్నప్పుడు మీకు డిగ్రీ అయ్యేటప్పటికి you will be get a good job.
Clarity ఉంటుంది ఫస్ట్.
చాలా క్లియర్ క్లారిటీ ఉంటుంది.
అవును అవును.
ఒక మీరు ఇంటర్న్షిప్ చేయొచ్చు, రెండు మూడు ఇంటర్న్షిప్స్. సో మీరు ఎంజాయ్ చేయొచ్చు. డిగ్రీలో జనరల్గా మనం కోరుకునేది ఎన్ని చెప్పినా డిగ్రీలో కొంచెం ఎంజాయ్మెంట్ అని చేయాలనుకుంటాం. Okay, then you can do it, but daily one two hours మీరు ఇటువైపు కూడా ఇన్వెస్ట్ చేయండి.
ఓకే
చేయలేకపోతే at least weekends, Saturday, Sunday. So if you are giving some time definitely. So career guidance అనేది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక రైట్ పాత్ ఇవ్వడం కోసం కెరీర్ గైడెన్స్ ఉంది. ఇంజనీరింగ్ వాళ్ళకి డిఫరెంట్గా ట్రీట్ చేస్తాం, మేనేజ్మెంట్ వాళ్ళకి డిఫరెంట్గా ట్రీట్ చేస్తాం, సైన్స్ రిలేటెడ్ డిఫరెంట్గా ట్రీట్ చేస్తాం.
ఓకే.
అలాగే మ్యాథ్స్ మీకు లైక్ చేస్తే మీకు డిఫరెంట్, అసలు నాకు సాఫ్ట్వేర్ కోడే వద్దంటే మీకు డిఫరెంట్. అంటే career guidance is a path for every fresher who is going to work in the market on any environment based on your skills and interest.
Okay.
ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అంటే ఇంట్రెస్ట్. నీ ఇంట్రెస్ట్ని బట్టే నువ్వు ఈ స్కిల్ డెవలప్ చేసుకోగలుగుతావు. అందు గురించి మీరు ఇంట్రెస్ట్ పెంచుకోండి ఫస్ట్. ఒక్కసారి మీరు సొసైటీ గురించి ఆలోచించండి, ఏ పొజిషన్స్ బాగున్నాయి, ఎక్కడ ఎక్కువ శాలరీస్ ఉన్నాయి, ఏ ఏరియా ఫ్యూచర్ మనకి బిల్ట్ అయ్యేలా ఉంది. డెఫినెట్గా మనకు ఒకటి అయితే కనిపిస్తుంది, ఏంటది? Artificial intelligence.
Intelligence.
టెక్లోకి వచ్చేసరికి పైథన్ లేదా Java full stack, so dot net related, or you can come down blockchain, quantum computing. So A I అంటే మీకు ఇక్కడ డేటా సైన్స్ వచ్చేసింది. అంటే సుబ్రాజ్ సార్ డేటా సైన్స్ కదా చెప్పలేదు అనుకోవద్దు, అదంటే ప్రతిసారి డేటా సైన్స్ మనం స్పెషల్గా లేదా జెన్ఏఐ స్పెషల్గా చెప్పగలదు. ఏఐ అనే ఒక అంబరెల్లా టర్మ్ వచ్చేస్తే ఇక్కడ ఆల్మోస్ట్ డేటా రిలేటెడ్ జాబ్స్ అన్నీ అక్కడ వచ్చేసినట్టే.
ఓకే.
సో అందుకని మీరు ఏదో ఒకటి ఒక గ్రాడ్యుయేట్ లెవెల్లోనే మీరు సెలెక్ట్ చేసుకోవాలంటే you must sit in career guidance.
అది మీకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మన వీడియో కింద నెంబర్స్ రోల్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. Please make a call, take valuable career guidance from our director Ramana sir. Then you will get a right path for your tomorrow future.
So ఓవరాల్గా ఎన్ని కోర్సెస్ ఉంటాయి sir? And not just software రిలేటెడే కాకుండా మెడికల్ coding సైడ్ ఇలాంటి కోర్సెస్ కూడా ఉన్నాయి కదా?
యా, అదే నేను మీకు చెప్పాను నేను. వాళ్ళు coding అవసరం ఉండొచ్చు, అవసరం లేని కోడ్ కూడా ఉంటుంది.
ఉండొచ్చు.
అంటే కోడ్ అవసరం లేని టెక్నాలజీలు కూడా ఉంటాయి.
ఓకే
కానీ మీరు ఎప్పుడు కోడ్ అవసరం లేదని చెప్పి థింక్ చెయ్యొద్దు. coding చాలా ఈజీ, దాని మీద ఇంట్రెస్ట్ పెంచుకోండి. ఎందుకంటే ఒక్కసారి మీకు కొంచెం- కొంచెం coding అలవాటైనా మీ థింకింగ్ డిఫరెంట్గా ఉంటుంది, మీ ప్యాకేజెస్ డిఫరెంట్గా ఉంటాయి, మీ పాత్ డిఫరెంట్గా ఉంటుంది, మీకు ప్యాషనెట్ లైఫ్ వస్తుంది.
ఓకే
అలా నేను కోర్సు నేర్చుకున్నప్పుడు కోడ్ కంపల్సరీ నేర్చుకోవడం అంటలేదు, ఇంట్రెస్ట్ పెంచుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక సైబర్ సెక్యూరిటీ ఉంది ఇప్పుడు. So we are treating that one a major technology. అప్కమింగ్లో cyber టెక్నాలజీకి టూల్స్ తోటే పని. సో ఒక్క లైన్ కోడ్ కూడా రాయట్లేదు మీరు.
ఓకే
దాన్ని మేము క్వాలిటీ థాట్లో ఏఐ పవర్డ్ సైబర్ సెక్యూరిటీ. అందుకని ప్రతి కోర్స్కి ముందే ఫర్ ఎగ్జాంపుల్ డేటా అనలిటిక్స్ ఉంది, ఏఐ పవర్డ్ డేటా అనలిటిక్స్. అంటే ఏఐతో ఇంటిగ్రేట్ అయ్యి మనం కోర్సు నేర్చుకున్నా, ఏఐతో ఇంటిగ్రేట్ అయ్యి మనం వర్క్ చేస్తుంటే మీకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వర్క్ తగ్గిపోతుంది, పర్ఫార్మెన్స్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా the quality output will come.
ఓకే
So ఇవన్నీ మీకు తెలియాలంటే డెఫినెట్గా ఒక పాత్ తీసుకోవాలి.
ఓకే
అది మీ గ్రాడ్యుయేషన్ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్లో స్టార్ట్ అయితే వెల్ అండ్ గుడ్. ఈవెన్ మీరు ఇంటర్మీడియట్, ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్ అయిపోయిందండి మీకు, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కూడా you can take engineering is better, management is better, science better.
అవును.
అందరూ ఇంజనీరింగ్కి వెళ్ళిపోకండి. మళ్ళీ అలాంటి డిఫరెంట్ కమెంట్ చేయొచ్చు. సో మీ అబ్బాయిని కూడా ఇంజనీరింగ్ జాయిన్ చేసి ఉంటారు కదా సార్, నేను జాయిన్ అవ్వని మాట్లాడలేదు, మీ ఇంట్రెస్ట్ లేకుండా వెళ్ళిపోకండి. ఫ్రెండ్ జా యా అట్లా వెళ్ళొద్దు.
ఓకే, అందరు వెళ్తున్నారు కదా, అందరు చేస్తున్నారు కదా అని చెప్పి కాకుండా.
సో మనకి నాన్ ఇంజనీరింగ్ సైడ్ కూడా there the number of, so మనకి క్లాత్ రిలేటెడ్ మీకు ఉంటాయి ఫ్యాషన్స్, దాన్ని ఏమంటామంటే జనరల్గా ఫ్యాషన్ టెక్నాలజీ.
టెక్నాలజీ.
సో ఎంత ఫ్యూచర్ ఉంది మేడం అందులో. సో నేను రీసెంట్గా ఒక ఆర్టికల్ చదివితే many people required but people are not there.
Okay
దానికోసం మంచి మంచి యూనివర్సిటీస్ ఉన్నాయి. అందుకని కెరీర్ గైడెన్స్ తీసుకోవడం అనేది ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడే చేయండి. మీకు దసరా హాలిడేస్ లేదా సమ్ పొంగాల హాలిడేస్, ఏదో ఒక హాలిడే లేదా వీకెండ్ లెవెల్లో మాకు స్కూల్లో నెంబర్స్ కాల్ చేసి మీ ఇంటర్మీడియట్లోనే మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకోండి.
ఓకే
పోనీ ఇంజనీరింగే చేద్దాం అనుకుంటున్నాం, ఏ కాలేజ్ మంచిది, ఏ యూనివర్సిటీ మంచిది.
<laughs> ఓకే
ఒకవేళ హైదరాబాద్లో ఉంటే మీరు చేస్తే మీరు హైదరాబాద్లో మళ్ళీ quality thought దాంట్లో ట్రైనింగ్ తీసుకుంటే ఇక్కడ బెనిఫిట్ అవుతుంది. లేదు మీరు ఎక్కడున్నా ఆన్లైన్లో మేము ట్రైనింగ్ ఇస్తాము. ఏదైనా quality thought is giving a quality future for each and every graduate and upskilling people.
okay
దాన్ని ఆ పేరుతోటే My director started that. So you people try to utilize all the services what we are providing. In that one major service is career guidance.
So కొంచెం దాన్ని ఎక్స్టెన్షన్గా వెళ్ళిపోతే నెక్స్ట్ ప్లేస్మెంట్స్ రిలేటెడ్గా కూడా చాలా విన్నాము అండ్ చాలా కంపెనీస్తో కొలాబరేట్ అయి ఉన్నారని చెప్పేసి, సో దాని గురించి చెప్తారా?
More than twelve hundred fifteen hundred companies already. అసలు quality thought అనే జర్నీలో ప్లేస్మెంటే దానికి oxygen, Oxygen.
Main thing. Okay.
So quality thought పేరు వచ్చిందే ఆక్సిజన్. ఆక్సిజన్ పార్ట్ ఏంటంటే ప్లేస్మెంట్స్. ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే ప్లేస్మెంట్స్ వస్తాయి.
Okay.
Enter as a student, exit as a professional. ఈ స్లోగన్ తోటే our management started actually that. ఎప్పుడైతే ఈ ప్లేస్మెంట్ మేము ఇవ్వడము, పిల్లలు రావడం జరిగిందో, ఇంకా కొంతమంది పిల్లలు తప్పుడు కోర్సు సెలెక్ట్ చేసుకుంటున్నారనే భావంతో మళ్ళీ కెరీర్ గైడెన్స్ అనే ఒక న్యూ Things మేము ఓపెన్ చేసి రిక్వైర్మెంట్ వాళ్ళందరికీ ఏ రిక్వైర్మెంట్ ఇప్పుడు మార్కెట్లో ఏముంది, రీసెంట్గా అందరికీ ఏం చెప్తున్నాం మేము, కొంచెం నీకు మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉంది, పైథాన్ కోడ్ నేర్చుకో, ఏ ఇంజనీరింగ్ చేయి, డేటా సైన్స్ చేయి, డేటా అనాలిస్ అనాలిటిక్స్ చేసుకో, లేదా జెన్ఏఐ టెస్టింగ్ ఉంది, లేదా నీకు వెబ్ ఇంట్రెస్ట్ ఉంటే do Java full stack or Python full stack, లేదా నాకు సెక్యూరిటీ ఇంట్రెస్ట్ ఉంటే సైబర్ సెక్యూరిటీ, నాకు మ్యాథ్స్ బాగా వచ్చు నేను ఇంకా చేయగలనంటే quantum computing.
okay. రిక్వైర్మెంట్
So you are having multiple platforms. So ఈ కెరీర్ గైడెన్స్లో మీకు అన్నిటి గురించి చాలా క్లియర్ పిక్చర్ వస్తుంది. So you can try to select that one, you can sit, interact with Ramana sir, so that you are getting complete overall picture. Then you will take a right decision for your right path for tomorrow success.
Done sir, thank you so much.
Thank you madam.
So right decision తీసుకొని రైట్ పాత్లో వెళ్ళాలి అంటే career guidance is the key అని సార్ చెప్తున్నారు. సో ఆ కెరియర్ గైడెన్స్ కానీ ఏ కోర్స్ గురించి అయినా సరే మీకు క్లియర్ అనాలిసిస్ కావాలి అని అనుకుంటే Quality Thought is the destination. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. అలాగే లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, క్లిక్ చేసి ఎన్రోల్ చేసుకోండి. Thank you so much for watching. Keep watching iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.